సార్ నమస్తే సార్. ఇప్పుడు జిహెచ్ఎంసీలో ఈ హోటల్స్ గురించి మీరు ఏమనుకుంటారు సార్, ఫుడ్ గురించి?
వాస్తవంగా జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి అన్ని హోటల్స్ను గత 6 నెలల నుండి బాగా తనిఖీలు చేయడం, ఖచ్చితంగా క్వాలిటీ మెయింటైన్ లేని దగ్గర ఖచ్చితంగా ఆ హోటల్స్కు నోటీసులు ఇవ్వడం, క్వాలిటీ చెక్ చేయడం, ఆ హోటల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎంత పెద్ద పేరనుండని ఏమనుండని కానీ క్వాలిటీ, టేస్టు, శుభ్రత లేకుంటుంటే ఖచ్చితంగా మనం ఆ హోటల్స్ను సీజ్ చేయడం జరుగుతుంది.
సార్, మామూలుగా ఇప్పుడు హోటళ్ళు సీజ్ చేస్తున్నారని చెప్తున్నారు, చేస్తున్నారా సార్?
ఎందుకు చేయట్లేదు? చేస్తున్నారు, మీరు చూస్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు, సీజ్ చేస్తున్నారు. తుర్కయాంజాల్ ఒకటి సీజ్ అయింది అన్నారు, అక్కడ సిటీలో సీజ్ అయింది, గచ్చిబౌలిలో సీజ్ అయింది. అట్లనే ప్రజలు కూడా ఒక అప్రమత్తతో ఉండాల్సిన అవసరం ఉంది. ఏంటంటే జిహెచ్ఎంసీ పరిధిలో ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్లు స్టార్ట్ అయినాయి. యూత్ అంతా ఈ రాత్రి 12, 1 గంట దాకా ఉంటారు. వాళ్లకు ఈ పార్సిల్స్ తెప్పించుకొని తినే టైంలో అది ఏ హోటలు, ఏం కథ, ఎవరు పెడుతున్నారు ఏంటని కూడా చూసుకోకుండా హడావిడిలో ఇప్పుడు ఈ స్విగ్గీలు ఇవన్నీ వచ్చిన తర్వాత చాలా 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 ఇబ్బంది అవుతుంది. పాపం ఏదంటే అది సప్లై చేసేదానివల్ల తింటున్నారు. కాబట్టి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే వారు కూడా కొంత హోటల్ ఫుడ్ను తగ్గించుకొని ఇంట్లోనే ఏమన్నా ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్ చూసేటప్పుడు కీరా క్యారెట్ కానీ లేకపోతే ఇంకేమైనా కానీ పండ్లో పొలాలో తినుకుంటా చూసుకుంటే బాగుంటుంది. ఈ ఫుడ్ తెప్పించుకొని తినేదానివల్ల బయట హోటల్స్ నుండి క్వాలిటీ లేని ఫుడ్ వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజు రేపు ఆరోగ్యం ఖరాబ్ అవుతుందంటే హోటల్స్తోనే.
సార్ ఇంకొకటి, మీరు వనస్థలిపురం కార్పొరేటర్ కాబట్టి మీ వనస్థలిపురంలో హోటల్స్ ఉన్నాయి కదా, మీ ఆ హోటల్స్ యజమానులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఒక్కటే చెప్తున్నాం, గతంలో కూడా గత 20 రోజుల కింద మా ఏఎంహెచ్ఓ కూడా కొన్ని హోటల్స్ను తనిఖీ చేయడం జరిగింది. తనిఖీలో భాగంగా ఎక్కడ పోయినా శుభ్రత పాటించండి, నిన్నటి ఫుడ్ ఇలా పెట్టకండి, దయచేసి తీసేసి కొత్త ఫుడ్ పెట్టండి, ఫ్రెష్ ఫుడ్ పెట్టండి, వేడి ఫుడ్ ఇవ్వండి అని ఖచ్చితంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము ఏదైనా హోటల్కి ఓపెనింగ్కి వెళ్తే కూడా అన్యదా భావించొద్దు. మీరు అందరూ కూడా మా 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 ఒక్కటే విజ్ఞప్తి, మీరు ప్రజలకు మంచి ఆహారం ఇవ్వండి, మంచి ఫుడ్ ఇవ్వండి. డబ్బే ప్రాముఖ్యత కాదు, వాళ్ళ హెల్త్ కూడా ప్రాముఖ్యత వహించండి అని చెప్పడం జరుగుతుంది. hyderabadలో జిహెచ్ఎంసీలో ఉన్న ప్రజలందరూ కూడా ఒకటి గమనించండి, సమ్మర్ వచ్చింది, ఐపీఎల్ మ్యాచ్లు వచ్చినాయి, ఫుడ్డు ఏ ఫుడ్ అంటే ఆ ఫుడ్ తెప్పించుకొని తినకుండా ప్రజలు ఆరోగ్యంగా ఉండడానికి నా యొక్క విజ్ఞప్తి. ముఖ్యంగా hyderabad వాసులకు ఖచ్చితంగా మీరు ఏ హోటల్ ఇంటైతే తెప్పించుకుంటున్నారో ఆ హోటల్ స్థితిగతులు తెలుసుకోండి, ఆ హోటల్ ప్రామాణికతను చూసుకోండి, ఆ హోటల్లో మంచి ఫుడ్ ఉంటేనే తెప్పించుకొని తినాల్సిందిగా ఈ ప్రజల్ని వేడుకుంటూ, ఎందుకంటే ఐపీఎల్ వచ్చింది, రాత్రి 2 గంటల వరకు కూడా మేల్కుంటారు యూత్ అంతా. యూత్కు ముఖ్యంగా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ పాటించి మీరు అందరూ ఆరోగ్యంగా ఉంటేనే రేపు పైన స్టడీకి వెళ్ళడానికి కానీ, ఉద్యోగం కాంపిటీషన్ జాబులు కొట్టడానికైనా మీ అందరూ ఆరోగ్యంగా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా మరి ఒక్కసారి జిహెచ్ఎంసీ ప్రజలకు నా యొక్క ముఖ్య విజ్ఞప్తి, ఈ ఐపీఎల్ మ్యాచ్లు స్టార్ట్ అయినాయి, ప్రజలందరూ కూడా సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి. ప్రజలు హోటళ్ళలో తినే ముందు పోయే ముందు ఖచ్చితంగా మంచి హోటల్ను, మంచి పరిశుభ్రతను ఉన్న హోటల్కి పోయి తిని అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, నేను వనస్థలిపురం కార్పొరేటర్ వెంకటేశ్వరరెడ్డిగా మీకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు రాబోయే దినాలు సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి, పిల్లలకు ఐపీఎల్ మ్యాచ్లు స్టార్ట్ అయినాయి. ముఖ్యంగా యూత్ ప్రజలందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే, మీరు ఫుడ్ బయట నుండి తెప్పించుకొని తినే అలవాటు ఉంటుంది, లేట్ నైట్ అవుతుంది కాబట్టి తెప్పించుకునే క్రమంలో మంచి ఫుడ్ తెప్పించుకోండి, మంచి హోటల్స్ నుండి తెప్పించుకోండి. ఆరోగ్యంగా ఉండాలనుకుంటే పరిశుభ్రతను ఉన్నటువంటి హోటల్ నుండి తెప్పించుకోండి. కానీ ఏవంటే అవి ఇప్పుడు, ఎందుకంటే ఇబ్బడి ముబ్బడిగా హోటల్స్ అయినాయి, ఎన్ని తనిఖీలు చేసినా ఎంత కట్టు నిబంధనలు పెట్టినా కానీ వాళ్ళు చేసే కల్తీ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ప్రజలే అప్రమత్తంగా ఉండి ప్రజలు వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఒక్కటే ఒక సూచన చేస్తున్నా, సమ్మర్లో మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ముఖ్యంగా నేను కూడా వనస్థలిపురం ప్రజలకు నా కార్పొరేటర్గా ఒకటే ఒక విజ్ఞప్తి చేస్తున్నా, రాబోయే రోజులు అన్ని పిల్లలకు హాలిడేస్ వస్తున్నాయి, ఐపీఎల్ మ్యాచ్లు వస్తున్నాయి కాబట్టి హోటల్స్ అయినా మీరు మంచిగా శ్రద్ధ వహించి మంచి ఫుడ్ తిని మీరు ఆరోగ్యంగా ఉంటారని నా యొక్క మనవి.